Praise the Lord. అందరూ మీ మీ పనులు ముగించుకొని క్షేమంగా మీ మీ గృహాలకు చేరుకున్నారా? స్కూల్కి వెళ్ళిన వాళ్ళు, కాలేజెస్కి వెళ్ళిన వాళ్ళు, ఆఫీసులకు వెళ్ళిన వాళ్ళు క్షేమంగా మీ మీ గృహాలకు చేరుకున్నారా? మరి మనమంతా క్షేమంగా మన పనులు ముగించుకొని క్షేమంగా ఇంటికి వచ్చామంటే అది మన గొప్పతనమా? కాదు కదండి. మన దేవుని మహాకృప, ఆయన కాపుదల మనకుండబట్టే కదా. మరి అంత భద్రంగా, అంత జాగ్రత్తగా మనకి తోడుగా ఉండి, దినమంతా ఆఫీసులో తోడుగా ఉండి మన పనులన్నీ చక్కబెట్టి మరలా మనల్ని క్షేమంగా ఇంటికి తీసుకొచ్చిన దేవునికి మనస్ఫూర్తిగా, హార్ట్ఫుల్గా ఒక్క thanks చెప్దామా? దయచేసి అందరు కళ్ళు మూసుకోండి. కృపగల దేవా మీకు స్తోత్రం, రాజాది రాజా మీకు స్తోత్రం, దేవాది దేవా మీకు స్తోత్రం తండ్రి. మరి ఈ దినమంతా తండ్రి మీ చల్లని రెక్కల క్రింద భద్రపరిచి, ఆఫీసులో మేము టెన్షన్ పడుతుంటే మమ్మల్ని టెన్షన్ పడొద్దనే మీరే మీ కృపతో మీ జ్ఞానంతో తండ్రి మరి మాకు పనంతా చక్కబెట్టినందుకు మీకే స్తోత్రం ప్రభా. మరి చదివే విషయంలో కానీ ప్రభా, మేము చేయాల్సిన పని ప్రతి ఒక్కటి మాకు గుర్తు చేసి మేము బర్డెన్ అవ్వకుండా మీరు మాకు సహాయంగా ఉండి తండ్రి మరి ఆ పనులు సక్సెస్ఫుల్గా చేసినందుకు మీకే స్తుతి స్తుతి స్తోత్రం ప్రభా. మరి అలాగే క్షేమంగా నా తండ్రి ఆఫీస్ నుంచి, స్కూల్స్ నుంచి, కాలేజెస్ నుంచి మేము క్షేమంగా ఇంటికి వెళ్ళామంటే, క్షేమంగా ఇంటికి చేరుకున్నామంటే అది మా గొప్పతనం కాదయ్యా, కేవలం మీ కృపే తండ్రి. మీ కృప మాకు తోడుగా లేకపోతే, మీ కాపుదల మాకు లేకపోతే మేము ఎప్పుడూ మరణించి ఉండేవాళ్ళం నా తండ్రి. మరి ఎంతో మంది మా కళ్ళ ముందే యాక్సిడెంట్లు అయ్యి మరణిస్తున్నారు తండ్రి, హాస్పిటల్ అడ్మిట్ అవుతున్నారు. వరదలు వచ్చి ప్రభా మరి ఆఫీస్ నుంచి బయలుదేరిన తండ్రి మధ్యలోనే వరదలు వచ్చి కొట్టుకుపోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు తండ్రి. ఇంకా నా ప్రభా మరి వరదలు, భూకంపాలు వచ్చి ఎంతో మంది ప్రభా మరణానికి ప్రభా చేరుకున్నారు. కానీ మేము క్షేమంగా వచ్చామంటే అది మా గొప్పతనం కాదయ్యా, మా గొప్పతనము, మా బలము, మా శక్తో కానే కాదు తండ్రి. కేవలం మీ కృప, మీ కాపుదల, మీ భద్రతే తండ్రి. అంత చక్కటి భద్రత మాకివ్వడానికి మేమెంత, మా బ్రతుకెంత, మా భక్తి ఎంత తండ్రి. ఎవరిస్తారయ్యా అంత జాగ్రత్త భద్రత? ఎవరిస్తారయ్యా అంత క్షేమంగా తండ్రి? మరి మమ్మల్ని ఎవరు తీసుకెళ్తారయ్యా? ఏ పాటి వారం నా తండ్రి, మీరు మమ్మల్ని ప్రేమించి అంత భద్రత మాకివ్వడానికి మేమెంత, మా భక్తి ఎంత, మా బ్రతుకెంత తండ్రి. అందును బట్టి మీకే స్తోత్రం ప్రభా.
పడకల మీదకి వచ్చి ఉండగా సుఖమైన నిద్ర, చురుకైన మెలకు మీరు దయచేయండి నా తండ్రి. మరి జ్వరాలు వచ్చి నా ప్రభువా ఎంతో మంది నా తండ్రి హాస్పిటల్లో అడ్మిట్ అవుతున్నారు. చిన్నపిల్లల కాడ నుంచి ముసలి వాళ్ళ వరకు కూడా తండ్రి ఎంతో బాధపడుతున్న వాళ్ళు ఉన్నారు. వారిని ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. మరి అంత చిన్న బిడ్డలు నా తండ్రి ఆ జ్వరానికి, ఆ వాంతులకి, కడుపు నొప్పికి నా తండ్రి తట్టుకోలేరు ప్రభువా. పెద్దవాళ్ళమే తట్టుకోలేము, కానీ చిన్న పిల్లలు నా తండ్రి అల్లాడిపోతా ఉన్నారు ప్రభువా. మరి వాళ్ళని చూస్తుంటే మేమైతే ఏమీ చేయలేము నా తండ్రి. వాళ్ళని చూస్తే మనసు ప్రభువా మరి ప్రశాంతంగా మేము ఉండలేకపోతున్నాం, సంతోషంగా ఉండలేకపోతున్నాం ప్రభువా. అది మీరిచ్చిన మనసే తండ్రి. ఎదుటి వాళ్ళు బాధపడుతుంటే, ఎదుటి వాళ్ళు ఇబ్బంది పడుతుంటే సంతోషించే మనసు మీరు మాకు ఇవ్వలేదయ్యా. మరి చిన్న చిన్న బిడ్డలు తండ్రి, ముసలి వాళ్ళు ఎంతో మంది డెంగ్యూ ఫీవర్తో బాధపడుతున్నారు ప్రభువా. మీరు చూస్తున్నారు తండ్రి. మా కోసం నా తండ్రి వారిని స్వస్థపరచండి. ఎవరు ఏ డాక్టరు ప్రభువా వారిని స్వస్థపరచలేరు, కానీ మీరు మాత్రమే పరమ వైద్యులు, మీరే నా తండ్రి, మీరు మాత్రమే నా ప్రభువా. వాళ్ళని స్వస్థపరిచి మంచి బలము శక్తి ఇవ్వగల శక్తి మీకు మాత్రమే ఉంది నా తండ్రి. వాళ్ళు బాధపడుతుంటే మేము సంతోషంగా ఉండలేం ప్రభువా. ఆ మనసు మీరు మాకు ఇవ్వలేదు నా తండ్రి. జాలిగల మనసు మీరు మాకు ఇచ్చారు, సాత్వికమైన మనసు మీరు మాకు ఇచ్చారు. అందుకే ప్రభువా మనసు తట్టుకోలేకపోతుంది తండ్రి. మరి వారిని ఓదార్చండి. వారిని ఇబ్బంది పెట్టే ఏ రోగం కూడా ప్రభువా వాళ్లకు ఉండకుండా యేసు నామములో తీసివేయమని అడుగుచున్నాం ప్రభువా. నిన్ను స్వస్థపరిచే యెహోవాను నేనే అన్నారు తండ్రి. మరి డెంగ్యూ ఫీవర్తో బాధపడుతున్న వాళ్ళందరినీ ప్రభువా మీరే స్వస్థపరచండి. మేమైతే ఏం చేయలేం ప్రభువా, బాధపడుతుంది తప్ప మేమైతే ఏమీ చేయలేం, ఎవ్వరూ ఏమీ చేయలేరు తండ్రి. కానీ మీరు ఒక్క మాట నా తండ్రి, ఒక్క చూపు చూసినా చాలు ప్రభువా, వాళ్ళు స్వస్థపడతారు. ఈ తెగులను ప్రభువా మరి ఫీవర్లు నా తండ్రి తీసేయమని అడుగుచున్నాం. అడిగే అర్హత మాకు లేదయ్యా, మిమ్మల్ని అడిగే అర్హత లేని వాళ్ళు అయినా మాకు మీరు తప్ప ఎవరున్నారయ్యా? వాళ్ళు బాధపడుతుంటే మేము చూడలేకపోతున్నాం. వారిని స్వస్థపరచండి. డెంగ్యూని ప్రభువా తీసివేయమని అడుగుచున్నాం నా తండ్రి. సంపూర్ణ స్వస్థత మీరు దయచేయండి ప్రభువా. పడకల మీదకి వచ్చిండగా సుఖమైన నిద్ర, చురుకైన మెలకు మీరు దయచేయమని అడుగుచున్నాం. ఒకవేళ మీకు వ్యతిరేకంగా ఈ రోజేమన్నా మిమ్మల్ని బాధ పెట్టుంటే, మీకు మనసు నొచ్చుకునేలా మేము ప్రవర్తించుంటే క్షమించండి ప్రభు. వెర్రి వాళ్ళం నా తండ్రి, తెలియక చేస్తున్నాం కానీ కావాలని చేసింది కాదయ్యా. మా పనుల వల్ల, మా ప్రవర్తన వల్ల నా తండ్రి మీ మనసు నొచ్చుకొని ఉంటే క్షమాపణ అడుగుతున్నాం. అడిగే అర్హత లేదయ్యా, అయినా అడుగుచున్నాము తండ్రి. మా పడకల చుట్టూ, మా చుట్టూ మీ రక్షణ కంచె వేయండి. మీ కాపుదల మాకు లేకపోతే మేము సుఖంగా నిద్రించలేమయ్యా.
గాఢ నిద్ర మీరు మాకు దయచేయండి ప్రభు. మాకున్న ఆలోచనలు తీసివేసిన తండ్రి, గాఢ నిద్ర మీరిస్తేనే మేము పోగలం. లేకపోతే మేము ఎన్ని మెడిసిన్లు వేసుకున్నా మాకు నిద్ర పట్టదయ్యా. మంచి నిద్ర మాకు దయచేసి మీ కాపుదల, మీ కృప ఎల్లప్పుడూ మాకు తోడుగా ఉంటామని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి. ఆమేన్.